హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి అష్టలక్ష్మి చెంబు కలశం అండి. అష్టలక్ష్మి కలశం. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి మంగళహారతికి ప్లేట్ అండి. ఇది వచ్చేసి మనకి మంగళహారతి ప్లేట్. ఫ్రెండ్స్, నేను దీని వెయిట్, దీని సైజు ఎంత ఉందో నేను మీకు క్లియర్గా చెప్పబోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ప్లస్ కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టడం వల్ల ఏంటంటే అసలు నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో నాకు కొద్దిగా ఐడియా వస్తుంది, ప్లస్ నా వీడియో ఎక్కడ వరకు వెళ్తుందో కూడా నాకు కొద్దిగా ఐడియా ఉంటుందండి. ఓకేనా? ఇప్పటివరకు అయితే నా వీడియో చూస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్క మిత్రులకి నేను ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మనము ఇప్పుడు దీని గురించి తెలుసుకోబోయే ముందు ఇది వచ్చేసి కలశం, కలశం అంటారు కదండి. మనకు ఇక్కడ ఈ కలశం పైన మనకి అష్టలక్ష్ములు రావడం జరిగింది. చూడండి మీరు, ఇదంతా కూడా చక్నం వర్క్ అండి. ఈ లక్ష్మీదేవి రూపాలు మొత్తం కూడా చక్నం వర్క్ అదంతా కూడా. చూడండి అసలు లోపల ఎంత ఫినిషింగ్ వచ్చింది మొత్తము. ఇది మీడియం సైజ్ అండి. ఇంకా దీని దీని పైన నుంచి మనకి సైజు పెరుగుతూ ఉంటుంది. నేను దీని వెయిట్ ఎంతనో చూపిస్తాను ఇప్పుడు మీకు. దీని వెయిట్ వచ్చేసి మనకి నూట యాభై రెండు గ్రాములు, అంటే పదిహేను తులాల రెండు గ్రాములు. ఇది మీడియం సైజ్ అండి, మనకు మనకు అందుబాటులో ఉండే సైజ్ ఇది. ఇంకా దీనికంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు మనము. ఇరవై తులాలు, ఇరవై ఐదు తులాలు, మనము ఏ విధంగా అయితే వెండి పెడుతుంటామో ఆ విధంగా సైజు పెరుగుతూ ఉంటుందండి. నేనైతే చాలామందికి ఈ సైజు చాలని చెప్తాను. లేదంటే మాకు ఇంకొంచెం పెద్దగా కావాలి అనుకునే వాళ్ళకి నేను ఇంకా పెద్దగా చేసేయడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. ఇదైతే పదిహేను తులాలు, పదహారు తులాలు, ఇది రెగ్యులర్ సైజు. అంద మనందరికీ అందుబాటులో ఉండే సైజ్ అండి ఇది. మనకి ఈ ఈ రేకు యొక్క థిక్నెస్ కానివ్వండి, అన్ని విధాలుగా ఏ విధంగా చూసుకున్నప్పటికి కూడా మనకి బాగుంటుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మనకి అష్టలక్ష్మి వద్దు అనుకుంటే మామూలుగా డిజైన్ ఏదైనా డిజైన్ పెట్టుకోవచ్చు. కానీ మ్యాక్సిమం కలశం అంటే మాత్రం అష్టలక్ష్మి ఉండడమే కరెక్ట్ అండి. అష్టలక్ష్మి ఉండాలి కంపల్సరీ, బాగుంటుంది. మనం ఎందుకంటే పూజలకి ఎక్కువ ఉపయోగిస్తాం కాబట్టి మనకి అష్టలక్ష్మి ఉంటేనే చాలా అందంగా ఉంటుంది, దీనికి ఒక విలువ కూడా ఉంటుందండి. తర్వాత వచ్చేసి మనకి మంగళహారతి ప్లేట్ అండి. ఇది కూడా వాళ్ళు మరీ చిన్న కాకుండా మరీ పెద్ద కాకుండా ఒక మీడియం సైజ్ చేయండి అని చెప్పారు. నాకు తెలిసి నేను ఈ సైజ్ సరిపోతుందండి మనకి మంగళహారతులు. ఇక్కడ మనకి రెండు దీపాలు పెట్టుకోవడము సరిపోతుంది ఈ సైజ్ అయితే. నేను దీని వెడల్పు వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు ఉందండి. దీని వెడల్పు వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు పెట్టాను. ఈ సైజు సరిపోతుంది. ఇంకా పెద్దగా అంటే ఇంకా మనము వెండి ఇంకా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. నాకు తెలిసి ఈ సైజ్ అయితే నేను చాలామంది చేసి ఇస్తుంటాను. ఈ సైజు మనకు సరిపోతుంది. ఒకసారి దీని వెయిట్ చూద్దాం మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి నూట తొంభై ఏడు గ్రాములు, అంటే పంతొమ్మిది తులాల ఏడు గ్రాములు అనమాట. పంతొమ్మిది తులాల ఏడు గ్రాములు అంటే ఇంచుమించు మనకి ఇరవై తులాలు పట్టిందండి ఇందులో వెండి. ఇందులో ఈ ఈ ఫ్లవర్ డిజైన్ కాకుండా మనం డిజైన్ ఏదైనా వేసుకోవచ్చు. కానీ నాకు మాత్రం నచ్చిందండి, చాలా బాగా నచ్చింది డిజైన్. కస్టమర్స్ నా పైన వదిలేశారు, ఏదైనా మంచి డిజైన్ పెట్టండి చారి గారు అని చెప్పారు నాకు. సో నేను నా ఇష్టంతో ఈ డిజైన్ నేను సెలెక్ట్ చేశాను. ఇదంతా కూడా మనకి మిషన్ కటింగ్లో వస్తుందండి ఈ డిజైన్ అంతా కూడా మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చేసినటువంటి వర్క్ మీకు మీలో ఎవరికైనా నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.